నమస్తే. అమీర్పేటలోని త్రిపుల్ ఆర్ రోడ్డు బాధితులు మునుగోడు కౌన్సిల్ నుంచి వచ్చినారు. ఇక్కడ భారీగా బహిరంగ సభ రోడ్డు స్తంభించి ఇప్పుడు పోలీసులు కూడా అరెస్ట్ చేసే ప్రయత్నంలో బయటకు వచ్చేసారు. వాళ్ళతో ఇప్పుడు ఆ రైతులు సన్న వాళ్ళ గురించి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం. ఆ చెప్పే ఏంది మీ సమస్య ఏంది?
మా ఊరికి ఒక నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ దూరంగా ఎలువ దూరాల దాంట్లో మీద పోయేది భూమి. దాన్ని త్రిపుల్ ఆర్ ఆడంగా పోయేది. ఆ త్రిపుల్ ఆర్ని ఏం చేసిరు, ఒక కిలోమీటర్ కిందకి జరిపిరు. ఇప్పుడు ఆడంగా పొంగులేటి వాళ్ళ భూములు ఉన్నాయి, ఇక్కడ దొరల భూములు ఉన్నాయి.
పొంగులేటి పొంగులేటి
పొంగులేటి శ్రీనివాసు వాళ్ళ మంత్రి వాళ్ళ బాధితుల తరఫున వాళ్ళ భూములు ఉన్నాయి, వాళ్ళ బంధువులు అయ్యి వాళ్ళ భూములు పోకుండా ఇప్పుడు ఇక్కడ వేరే దొరల భూములు పోకుండా ఓన్లీ సన్నకారు రైతులు ఎకరము రెండు ఎకరాలు ఉన్న భూములు ఆ భూముల మీదకి వెళ్ళి పోతున్నాయి. మాయి మాది మర్రిగూడ మండలము, దామర భీమనపల్లి, నల్గొండ జిల్లా.
ఎక్కడ మీది ఎక్కడ ఏరియా
వాళ్ళ భూములేమో ఫస్ట్ ఇచ్చిన అలాట్మెంట్ ప్రకారం వాళ్ళ భూములు పోతుండే. వాళ్ళు ఏం చేసిన ఒక కిలోమీటర్ కిందకి మ్యాప్ జరిపించారు. దాని ద్వారా మా భూములు ఇప్పుడు ఇళ్ళ ఉన్న భూములలో అందరు సన్నకారు రైతులే ఉన్నారు, ఎకరం రెండు ఎకరాల భూములు ఉన్నారు.
ఎకరా రెండు ఎకరాలు ఒక్కొక్కరు నాలుగు వందలు ఐదు వందలు
దానికి ఫస్ట్ వేయడానికి ఇచ్చారో అదే ప్రకారంగా వెళ్ళిపోతేనేమో ఏం లేదు. మా మా భూములు మాత్రం మాకు మేము ఇవ్వము, త్రిపుల్ ఆర్ ఏ నియము.
ఇప్పుడు మీ మీ డిమాండ్ ఏం చేస్తారు ఇప్పుడు?
మాకు మాకు భూమి కావాలి, మా భూమి మాకు కావాలి. మాకు తాతల నాటి నుంచి మేము బతికేదే వ్యవసాయం మీద, మేము అదే భూమి మీద బతకాలి.
రోడ్డు డెవలపింగ్ కొరకే వస్తుంది కదా రోడ్డు, మీరు ఎందుకు అడ్డుకున్నారు సార్?
డెవలప్మెంట్ వస్తుందంటే ఉన్నోళ్ళ దాని మీద వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా డెవలప్మెంట్ ఉంది కదా.
ఒక్కొక్క నాలుగు వందలు ఐదు వందలు ఎకరాలు ఉంది.
మరి లేని వాళ్ళ దాని మీద డెవలప్మెంట్ ఎందుకు? ఉన్నోళ్ళ భూముల మీద వచ్చినప్పుడు వాళ్ళ దాని మీదనే పోవాలి కదా.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకున్నది రెండు ఎకరాలన్నర, నాకు రెండు ఎకరాలన్నర మొత్తం పోతుంది.
నీదే నీదే చెప్పు.
నాకున్నది మూడు ఎకరాలు, ఒక్కొక్కరు నాలుగు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాలు ఉంది. ఆ భూమి లేకపోతలేదు. అప్పుడు రెండు కిలోమీటర్లు పైన నుంచి ఇప్పుడు రెండు కిలోమీటర్లు కింద పెట్టారు. ఆ రెండు ఎకరాలు మీద మేము ఏం పని చేయాలి? ఆ తిరిగి వాళ్ళు ఏం చేసుకుంటారు?
అంటే అంటే ఇప్పుడు వాళ్ళ భూములు ఉన్నాయని అక్కడికి వెళ్ళి కాకుండా ఇప్పుడు ఈ భూములకి వెళ్ళి తీసుకొస్తురా?
అక్కడికి అప్పుడు ఇష్టమంటే ఆనం చేసారు, పైన చేసారు. అది కాకుండా మళ్ళీ ఇప్పుడు కింద చేసారు. మాకున్నది రెండు ఎకరాలు, రెండు ఎకరాల మీద మేము ఏం చేయాలి? అది ఒక్కొక్క నాలుగు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాలు ఉన్నది.
నువ్వేం డిమాండ్ చేస్తున్నావు?
నువ్వు ఆనందం ఫ్రీగా రావద్దు, రావద్దు, రాదు, రోడే రావద్దు, రోడ్డు రోడ్డు వస్తాడు రాను, ఆ రోడ్డు లంచం వరకు కాదు. రెండు ఎకరాలు నాకు ఏం ఆకలి
మాకు పాత పాత వేయడం ఉందో ఆడంగా మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే ఆడంగా వందల భూములు వందల ఎకరాల భూములు దొరలే ఉన్నాయి, వాళ్ళకి పోయినా ఏం కాదు. మేము వాళ్ళు వాళ్ళ ఎస్టిమేషన్ ప్రకారం ఇచ్చారు గవర్నమెంట్. సన్నకారుల రైతులు ఎకరం రెండు ఎకరాలు ఉన్నాయి, మొత్తం పోతే ఏమనిపించదా?
ఓకే, మీరు నువ్వు చెప్పు.
మాది మునుగోడు నియోజకవర్గం, మర్రిగూడ మండలం, దావరబేనపల్లి విలేజ్. ప్రస్తుతము మా సమస్య ఏంటంటే త్రిబుల్ ఆర్ సెకండ్ అలైన్మెంట్ వచ్చింది. దాని ప్రకారంగా చూసినట్టయితే పాత అలైన్మెంట్ ప్రకారం ఏదైతుందో ఈ ప్రభుత్వము దాని ప్రకారంగా అమలు చేస్తే దానికి మేమందరము మద్దతు తెలుపుతాం. కానీ ఈ ప్రభుత్వము ఏం చేస్తుందంటే పాత అలైన్మెంట్ ప్రకారంగా అక్కడ మొత్తము రెడ్డిలయి, వెలమలయి, రావులయి, దొరలయి వంద ఎకరాల భూములు అక్కడ ఉన్నాయని వాళ్ళందరూ ఏం చేశారంటే ప్రభుత్వానికి వారు అప్లికేషన్స్ విజ్ఞప్తి పెట్టుకోవడం ద్వారా ఎవరైతే దళితులు, సన్న చిన్నగా రైతులు ఉన్నారో వాళ్ళ భూములను మొత్తము సర్వే చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళ భూములలో నుంచి ఒక్కొక్కరు చూస్తే ఎకరము, అర్ధ ఎకరము, రెండు ఎకరాలకు మించి ఎవరికి లేవు. అటువంటి పేద రైతుల పొట్ట కొట్టడానికి ఈ ప్రభుత్వము ఈ విధంగా నిర్ణయం తీసుకోవడము ఇది సబబు కాదని చెప్పేసి రైతుల పక్షంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్టి విధంగా ఏ నిర్ణయం అవుతుందో ఇటు ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వాపసు తీసుకోవాలి. లేని ఎడల ఎంతవరకైనా సరే మేము పోరాడుతాం, ప్రాణానికి తెగించైనా మా భూములను మేము కాపాడుకుంటాం. మా తాతలు అదే భూమిలో వ్యవసాయం చేసుకొని బతికారు, మా తండ్రులు అదే భూమిలో వ్యవసాయం చేసుకొని బతికారు. ఇప్పుడు మేము మా పిల్లలముగా మేము అదే భూమిలో వ్యవసాయం చేసుకుంటాం. రెక్కాడితే గాని డొక్కారని కుటుంబాలకు ఇటువంటి ప్రభుత్వం ఈ విధంగా అన్యాయం చేయడం ఎంతవరకు సబబని మేము ఖండిస్తా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం అదే అలైన్మెంట్ ప్రకారంగా తీసుకురావాలి. పాత అలైన్మెంట్ ఏదైతే ఉందో గత గతంలో ఇచ్చిన అలైన్మెంటే ఇప్పుడు ఖరారు చేసి దాని ప్రకారంగానే తీసుకురావాలి. ఇప్పటికీ చెర్లగూడెం బాధితులకు దిక్కు లేదు, ముక్కు లేదు. గత ప్రభుత్వం చేసిన ద్రోహంతో ఆ ఊరు ఊరంతా ఖాళీ చేసి ఎకరానికి నాలుగైదు లక్షలు ఇస్తే వారు పొట్ట చేత పట్టుకొని ఇప్పుడు దిక్కు ముక్కు లేని వారుగా రోడ్ల మీద పడి ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి అక్కడ వచ్చింది, వెళ్ళిపోయారు. వాళ్ళకి ఇంతవరకు తగిన నష్టపరిహారం జరగలేదు. అటువంటి నష్టపరిహారము ఇంకా వాళ్ళు పొందుకోలేదు. ఈ ప్రభుత్వం మమ్మల్ని ఖాళీ చేయించి మా ప్రాణాలతో చెలగాటం ఆడుకోవడానికి గత ప్రభుత్వాన్ని గద్దె దింపి ఈ ప్రభుత్వాన్ని మేము తెచ్చుకున్నామా అని ఈ యొక్క మీడియా సాక్ష్యం మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే ఉందో మాకు ఇప్పుడు మీరు కాదు అక్కడి నుంచే తీస్తామంటే ఒక ఎకరానికి ఐదు కోట్ల ఆరు కోట్ల మా జీవితాంతం మేము బ్రతికి దాంట్లో వ్యవసాయం చేసుకుంటాం. ఏ రీతిగా మీరు దాన్ని మాకు వెలకట్టించి చెల్లిస్తారు? భూమికి భూమి ఇవ్వాలి, ఎకరానికి నాలుగైదు కోట్లు ఇస్తే తప్ప రైతులు అక్కడ మిమ్మల్ని రానిచ్చేది లేదు. మాకు భూమికి భూమి కావాలి, లేకపోతే ఇంటికి ఒక ఉద్యోగం కావాలా. ఆ ఊర్లో ఎంతమంది రైతులు అన్యాయంగా అక్కడ చేస్తూ ఉన్నారు. అది ఎందుకంటే మాకు డెవలప్మెంట్ అవసరమే, కానీ పేద సన్నకారు రైతుల భూములకు వెళ్ళిపోవడము ఇది ఎంతవరకు న్యాయమో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎవరైనా సరే పేదల జీవితాలతో దళితులు, బహుజనులు ఇటువంటి భూములతో ఆటాడుకోవడానికైనా మేము మిమ్మల్ని తెచ్చుకునేది, ఓటేసి గెలుపుకున్నదని ఈ మీడియా సాక్షిగా ప్రయత్నం మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక్కడికి వేలాది మందిగా ప్రతి మండలంలో నుంచి, ప్రతి నియోజకవర్గంలో నుంచి, మా మునుగోడు నియోజకవర్గంలో అనేక మండలాల్లో ఎంఆర్ఓ ఆఫీసులో ధర్నాలు చేస్తున్నారు. అటు నారాయణపురం, గట్టుప్పలు, ఇటు వట్టి ఇంత ముందుకు వట్టిపల్లి ఊరు దగ్గరలో నుంచి మరి కూడా అవతల నుంచి వచ్చినటువంటి అలైన్మెంట్ ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ చేశారు? అది మీరు చెప్పాలి. రైతుల దగ్గరకు వచ్చి ప్రభుత్వం కూర్చొని మాట్లాడాలి. లేకపోతే సెక్రటరియట్ మేము ముట్టడి చేస్తాం. ఇది హెచ్ఎండి ఆఫీసే కాదు, కలెక్టరేట్లను ముట్టడి చేస్తాం, ఎంఆర్ఓ ఆఫీసులను ముట్టడి చేస్తాం. అవసరం అనుకుంటే సీఎం ఇంటిని కూడా ముట్టడి చేయడానికి మా గ్రామ రైతులు సిద్ధంగా ఉంటాం. ఇది దేనికైనా సిద్ధం. సీఎం సీఎం వద్దురా నాయనా.
సీఎం పాత అలైన్మెంట్ వెంటనే అమలు చేయాలి, కొత్త అలైన్మెంట్ రద్దుపరచాలి, రద్దుపరచాలి, రద్దుపరచాలి. కొత్త అలైన్మెంట్ ను, కొత్త అలైన్మెంట్ ను, పాత అలైన్మెంట్ వెంటనే అమలు చేయాలి, పాత అలైన్మెంట్ వెంటనే. దొరల భూములను కాపాడుకోవడానికి కాదు, రావుల భూములను కాపాడుకోవడానికి కాదు, వెలమల భూములను కాపాడుకోవడానికి కాదు ఈ ప్రభుత్వం తెచ్చుకుంది. వందల ఎకరాలు వెలమలై రాములై తానదారు పెళ్లికెళ్ళి వెళ్తూ ఉంటే ఒక్కొక్క ఎకరం పది గుంటలు ఇరవై గుంటలు కష్టపడి ఆనాడు మా తాతలు తండ్రులు సంపాదించుకున్నటువంటి ఆస్తిని కాదనడానికి ఇటు ప్రభుత్వానికి హక్కు ఎవరిచ్చారు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క తీవ్రంగా మేము ఖండిస్తూ ఎంతవరకైనా సరే మేము పోరాడుతూ ముందుకు సాగుతాం. మేము సహించలేదు ఈ త్రిపుల నాణంగా పోవడానికి మేము ఒప్పుకోనే ఒప్పుకోమని ఈ మీడియా సాక్ష్యం మేము తెలియజేస్తూ ఉన్నాం.
జిల్లా మునుగోడు కాన్స్టిట్యున్సీకి చెందిన త్రిపుల్ ఆర్ బాధితులు ఇక్కడ పెద్ద రైతు ఒక పెద్ద మనిషి ఉన్నాడు కదా, అతనితో అడిగి తెలుసుకుందాం. ఏంది మీ ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు?
అయ్యా మా మా పక్కలంగా నూట నలభై ఎకరాల భూమి ఉంది ఒక ఆయనది, పెద్ద పట్టిదారి, దానికి ఆయన ఇస్తలేరు. ఏమైనా చిన్న చిన్న వాళ్ళు ఎకరము రెండు ఎకరాలు మూడు ఎకరాలు రెండు ఎకరాలు మొత్తం కింది పక్కన చూసుకొని మా భూముల లంగా దౌర్జన్యకపోతే మేము ఏమి చేసి బతకాలి? మేము రైతులు, ప్రతి ఒక్క పని చేసి రైతు కూలి చేసుకొని బతకాలి మేము. మా భూములు మళ్ళీ ఆ భూములలో పోతారు, పెద్ద భూములు వద్దు, చిన్న చిన్నోళ్ళే పోవాలి, మొత్తం చిన్నోళ్ళే. ఇది మేము ఎట్లా ఈ ప్రభుత్వం కొన్ని కొన్ని చెరువు చెరువు కొన్ని ప్రాజెక్టులు బాయ్, కొన్ని జాగ్రత్తలు బాయ్, రోడ్డు కాడి బాయ్, మేము ఏం బతి చేసి బతకాలి, ఎట్లా బతకాలి, ఏం కథ మా పార్టీ? ఈ సీఎం ఇది పద్ధతి కాదు. సీఎం వెనక తీసుకోవాలి. C M down down, C M down down, Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down.
ఇప్పుడు నీకు నష్టపరిహారాలు ఇస్తారు కదా, త్రిపుల్ ఆర్ వల్ల డెవలపింగ్ వస్తుందని నా రాష్ట్రానికి, దానికి ఏమి ఏమి
లక్ష పదహారు లక్ష పదహారు ఏమిస్తారు సారు? ఏమిస్తారు మాకు లక్ష పదహారు? మాకు ఒక్కొక్క ఎకరం కొనాలంటే ఏడ కోటి రూపాయలు కోటి రూపాయలు ఏం వస్తాయి? లక్ష పదహారు ఉండే భూమి మొత్తం ఏం లక్ష పదహారు ఇస్తే మేము ఏం చేసి బతకాలి? రైతులు ఏం చేయాలి? మా పని మాకు
ఇప్పుడు ఇప్పుడు ఏం ఏం డిమాండ్ చేస్తున్నావు నువ్వు?
ఏం డిమాండ్ అయినా మాకు ఎక్కడైనా ఏదైనా దారి చూపించాలి. మాకు దారి భూమి ఉంది, మా భూమి మాకు కావాలి, మా భూమిని వదులుకోము, మా భూమిని వదులుకోము, మా ప్రాణాలకైనా రెడీ కానీ మేము వదలం మా భూమిని.
మా రో మా భూమి మాకు కావాలి అంతే. పాత ఇచ్చుకోను. దామర్ భీమనపల్లి, మర్రిగూడెం మండలం, నల్గొండ జిల్లా, మునుగోడు కాన్స్టిట్యున్సీ. మేము గత కొద్ది రోజుల నుంచి మేము చూస్తున్న ప్రకారం ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ప్రెస్ నోట్ లో. అందులో మా భూములు అచ్చం భూదాన్ భూములు, అసైన్ భూములు, మళ్ళీ చిన్న సన్నకారు రైతులు ఒక ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులే ఉన్నవి. అందరూ భూమి మీద ఆధారపడి పంట పండించుకునే రైతులే, ఎవ్వరు కూడా ఇది కాదు. అలాగే మాకు పాత అలైన్మెంట్ తాందర్పల్లి రోడ్డుకు దగ్గర దగ్గర మూడు కిలోమీటర్ గ్యాప్ లో ఉండింది. తాందర్పల్లి రోడ్లో అలైన్మెంట్ లో ఎలమదొరలు వెంకటేశ్వరరావు అని, నారాయణరావు అని, మాజీ ఎమ్మెల్యే ఉజ్జిని యాదగిరిరావు వాళ్ళ రిలేషన్స్ ఉన్నారు. ఆ రిలేషన్స్ ఆడ ఉన్న వాళ్ళ చుట్టరికాలను వాళ్ళ బంధాలను కాపాడుకోవడం భాగంగా కలుసుకొని ఆ అలైన్మెంట్ తీసుకొచ్చి మాకు చేశారు. మా పక్కన పై పక్క భాగంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆర్థిక మంత్రి ఇప్పుడు ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెట్టెమ్మటే ఉండేది మా చిలకలని. ఆ గెట్టుకు పైపక్క వన్ ఒక్క ఇంచు కూడా జరగకుండా మా చిలకలనే అచ్చం మా పేద రైతుల పొట్టగొట్టడంలో భాగంగానే వాళ్ళ ఆలోచనలు మా మీద బురద చల్లుతున్నారు. మేము ఈ రోజు మేము చేసే దౌర్జన్యాలు కాదు, మీరు చేసే దౌర్జన్యాలకు మా భవిష్యత్ కార్యాచరణ మాకు భూమి కావాలి కానీ మీ త్రిపుల్ ఆర్ వద్దు. మేము భూమి ఉంటేనే మా జీవనోపాధి, మాకు భూమి లేకపోతే మా బ్రతుకు లేవు, మా బ్రతుకు లేకపోతే మీ గవర్నమెంట్ లేదు. మీ గవర్నమెంట్ పడగొట్టే వరకు మా రైతుల పక్షాన కొట్లాడతామని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.